హాయ్! హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. సో, ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మేమందరము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కలిపి మా సిస్టర్స్, మా మదరు, పిన్ని వాళ్ళు అందరం కలిపి కాశీ ట్రిప్ వెళ్ళామండి. సో, ఆ డీటెయిల్స్, ఆ వీడియోస్ అన్నీ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ నేను యాడ్ చేస్తూ ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. జస్ట్ ఊరికే ఒక స్వీట్ మెమరీ కింద ఉంటుంది మా అందరికీ కోసం అని చెప్పి, సరే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది అన్నట్టుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో, అయితే మేమైతే మండే ఎర్లీ మార్నింగ్ ట్రైన్ వైజాగ్లో ఫోర్ థర్టీకి ఎంతో ఉందండి హంసఫర్ ట్రైన్. ఆ ట్రైన్కి ఎక్కాము. థర్డ్ ఏసీ తీసుకున్నాం టికెట్స్. కొంచెం లాంగ్ జర్నీ కదా, ఫ్రీగా ఉంటుందని. సో అయితే మేము ట్రైన్లో ఏం చేసామంటే చక్కగా టైం పాస్ అవ్వడం కోసం అని చెప్పి హౌసీ, లూడో ఇట్లా ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నాం కాబట్టి అందరూ చక్కగా ఒకటే దగ్గర కూర్చుని ఆడుకుంటూ గేమ్స్ అవి ఆడుకుంటూ చక్కగా మా జర్నీ అంతా చాలా హ్యాపీగా సాగిందండి. అలా ఫుడ్ కూడా మేము ఆ రోజు అంతటికి కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తీసుకుని వెళ్ళాం అనమాట. సో అలా ఆ జర్నీ అయితే అయిపోయింది. నెక్స్ట్ కోల్కతాలో దిగిపోయాము. దిగిన తర్వాత మాకు నెక్స్ట్ ట్రైన్కి చాలా టైం ఉందని చెప్పేసి ఇంకా అక్కడనే కూర్చుని మళ్ళీ నైట్ టిఫిన్స్ అవన్నీ కూడా చేసి వేరే ప్లాట్ఫామ్ అది మారిపోయి ఇంకా అక్కడ కూర్చుని కాసేపు ఫుడ్ అది చే తినేసి ఇంకా అక్కడ కాస్త టైం పాస్ అది చేసేసి నెక్స్ట్ మా ట్రైన్ వచ్చేస్తే ఆ ట్రైన్ కూడా ఎక్కి ఇంకా నైట్ కాబట్టి అందరం పడుకుని పోయి పొద్దున్నే దేవఘర్లో దిగామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ కలకత్తాలో ఇగోండి ఇక్కడ అక్కడ వేస్తున్నారు కదా బ్లూ కలర్ పేపర్స్ కవర్స్ లాంటివి, అవి మేము అక్కడ తీసుకున్నాం అనమాట. అక్కడ అమ్ముతారనమాట. అంటే కొంచెము వెయిటింగ్ చేసే వాళ్ళందరూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ అక్కడ అవి వేసుకుని కూర్చోవడమో పడుకోవడమో అట్లా చేస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు అందరికీ చెప్తున్నా, అంటే ఎవరైనా జాగ్రత్తగానే ఉంటారనుకోండి, లగేజ్ విషయంలో కానీ హ్యాండ్ బ్యాగ్ విషయంలో కానీ లేదంటే లేదా అందరూ వెళ్తున్నప్పుడు అందరూ ఒకటే చోట ఉండి లగేజ్ జాగ్రత్తగా చూసుకుంటూ మనం జాగ్రత్తగా ఉంటది. బయట ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం అలా కేర్ తీసుకుంటే మనకి బెటర్ అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్ మనం కొత్తగా వెళ్ళే ప్లేసెస్ అంతా కూడా మనం ఎంత ఇది చేయాలా అని చూస్తూ ఉంటారు. అంటే మన మోసం చేయడానికనో లేకపోతే బ్యాగ్స్ లాక్కుని వెళ్ళిపోవడం అనో ఇలా ఉంటుంది అనమాట. సో నేను మీకు జస్ట్ ఊరికే మామూలుగా చెప్తున్నా జాగ్రత్తగా ఉండాలి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు అని. అండ్ నెక్స్ట్ మేము వచ్చేసి ఇక్కడ ఇదిగోండి టెంపుల్ చూపిస్తున్నాను కదా, ఇదే జ్యోతిర్లింగం వైద్యనాథ క్షేత్రం అనమాట. సో ఇక్కడైతే మేము దర్శనం చాలా ఈజీగా ఫాస్ట్గానే అయిపోయిందండి. ఎక్కువ క్రౌడ్ అయితే ఏం లేదు. చక్కగా వెళ్ళాము, దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకుని టిఫిన్స్ అవి చేసేసి రూమ్స్కి వెళ్ళిపోయాం మేము. నెక్స్ట్ అక్కడ వచ్చేసి ప్రసాదం దూద్ పేడ అంటారండి. అంటే మనకి పాలకోవా ఉంటుంది కదా, సేమ్ అవే పాలకోవాని దూద్ పేడ అంటారు. అవే అక్కడ ఎక్కువ అమ్మి మనకి దేవుడికి తాకించి మనకి ఇస్తా ఇస్తూ ఉంటారనమాట. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే లింగం కిందకి చిన్నగా ఉంటుందండి. మనము స్వయంగా కింద కూర్చుని మోకాళ్ళతో వంగి మన తలని ఆ స్వామికి తాకించి దర్శనం చేసుకోవచ్చు. వైద్యనాథ క్షేత్రం అని పేరు ఎందుకు వచ్చిందంటే మనకున్న ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే ఆ స్వామిని కింద కూర్చుని తల తాకించి దండం పెట్టుకుంటే మన ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి, ఆయన ఒక వైద్యుడిలాగా అని చెప్పి మనకి ఆ గుడికి వైద్యనాథ్ అనే పేరు వచ్చిందండి.
ఆ తర్వాత మేము ఆఫ్టర్‌నూన్ లంచ్‌లు అవి కూడా మేము బయట నుంచి తెప్పించుకున్నాం. రైస్, రోటీ, కొంచెము ఆహ్, బంగాళదుంప కూర, పప్పు ఇలాంటివి, పన్నీర్ కర్రీ ఇలా టూ, త్రీ కర్రీస్ అవి ఇచ్చారు. ఫుడ్ అయితే అసలు మనలాగా ఉండదు. మన సౌత్ ఇండియన్స్ అంతా మనం మంచిగా మసాలాలు, ఉప్పులు, కారాలు వేసుకుని మంచిగా తింటాం. అటు సైడ్ అట్లా ఏమి ఉండదు. మనకి మాకైతే ఫుడ్‌కి కొంచెం ఆహ్, నోటికి కొంచెం ఇబ్బందే అయింది చెప్పాలంటే ఆ రుచులకి. లంచ్ అది అయిపోయిన తర్వాత కూడా మేము ఈవినింగ్ కూడా ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకొకసారి టెంపుల్‌కెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ టిఫిన్స్ అవి చేసేసుకుని మేము స్టేషన్‌కి అయితే జసిది స్టేషన్‌కి అయితే వచ్చేసాము. సో అక్కడి నుంచి మాకు ట్రైన్ నైట్ లెవెన్కి వారణాసి ట్రైన్ అనమాట కాశీ వెళ్ళడానికి. మార్నింగ్కి మేము కాశీ రీచ్ అయిపోయాము. ఇగోండి మీకు కనిపించేది అంతా ఇది గంగా నది అనమాట. ఇది యాక్చువల్గా కాశీ అని స్టేషన్ ఉంటుంది, అక్కడ మనం దిగకూడదు. వారణాసి జంక్షన్ ఉంటుంది, అక్కడ మనం దిగాలి. మనకి టెంపుల్కి అదే దగ్గర అవుతుంది అనమాట. మేము ట్రైన్ దిగిన తర్వాత ఆటోస్ కోసం చాలాసేపు వెయిట్ చేసామండి. అసలు ఆటోస్ అయితే నాకు ఎందుకో అక్కడ కొంచెం ట్రాన్స్పోర్ట్ అంత మంచిగా లేదు, ఆ సిస్టమ్ అంతా అనిపించింది. ఏంటంటే లాంగ్వేజ్ జనరల్గా అయితే మేము వెళ్ళిన వాళ్ళందరిలో ఒక త్రీ మెంబర్స్, ఫోర్ మెంబర్స్ హిందీ అది బాగా వచ్చు. అయినా సరే అక్కడ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళైనా సరే ఈ ఆటోలు అవి మాట్లాడడానికి అట్లకి మాకు రూమ్కి వెళ్ళడానికి చాలా కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా అసలు లాంగ్వేజ్ రాని వాళ్ళైతే కొంచెం ఇంకా ఇబ్బంది పడతారేమో అని అనిపించింది. పైగా అక్కడ ఏంటంటే ఒక సిస్టమ్ ఉంది. మార్నింగ్ నైన్ వరకు, నైట్ నుంచి మార్నింగ్ నైన్ వరకు ఎట్లాంటి వెహికల్స్ అయినా కొంచెం టెంపుల్ దగ్గర వరకు ఎలా ఉంటుందంట. నైన్ తర్వాత అసలు ఆ టెం వెహికల్స్ ఎలా ఉండదంట. ఓన్లీ బ్యాటరీ కార్స్ లేదంటే ఆటోలు, అదే సారీ చిన్న చిన్న రిక్షాలు ఉంటాయి చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు, అలాంటివి మాత్రమే ఎలా ఉంటుందంట. సో అది నాకు కొంచెం ఇదొకటి అనిపించింది ఏంటంటే కొంతమంది నడవగలరు, నడవలేరు, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని అనిపించింది. సో ఓకే, అయితే మేమైతే మొత్తానికి ఎలా అయితేనే వెయిట్ చేసి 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 మొత్తానికి ఎలా అయితేనే మా అందరికీ ఒక త్రీ బ్యాటరీ కార్స్ అయితే పట్టాయి. మేము లగేజ్తో మా రూమ్స్కి అయితే చేరుకున్నాం. ఇగోండి రూమ్స్ అయితే తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి యాక్చువల్గా అయితే, బాగా రీజనబుల్ రేట్లోనే మాకు అందరికీ చక్కగా రూమ్స్ దొరికినాయి. మేము ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం రూమ్స్. రూమ్స్ కూడా చాలా వాకబుల్, టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే తీసుకున్నాం అనమాట. సో రూమ్స్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మేము అందరం కూడా మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. వన్ అయిపోయింది మేము ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళేపాటికి. అయితే మేమేమి వీడియోస్ ఏమీ తీయలేదండి, ఎందుకంటే అక్కడ ఫోన్స్ అవి ఎలో లేదు. డిజిటల్ వాచెస్ కూడా మనకి అసలు ఎలో లేదు, ప్లాస్టిక్ అనేది కూడా ఎలో లేదనమాట. సో అది కూడా ఒకసారి టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరూ చూసుకోండి. ఫోన్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇట్లా డిజిటల్ వాచెస్ ఇవన్నీ కూడా, కెమెరాస్, ఆఖరికి మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్లో ఒక పెన్, ఒక థ్రెడ్ ఉన్నా కూడా తీసేసారు వాళ్ళు. ఒక కోమ్ కోమ్ కూడా ఉంది, అది కూడా తీసేసారు. సో అలాంటి థింగ్స్ అన్నీ కూడా ఏమీ పట్టుకెళ్ళనివ్వడం లేదు. సో మీరు అందరూ ఏమన్నా వెళ్తే కనుక రూమ్లోనే అన్నీ పెట్టేసి క్యాష్ మాత్రమే పాకెట్లో పెట్టుకుని వెళ్ళేలాగా చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఆ ఫోన్స్ అవన్నీ మనం వేరే చోటకి వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవాలి అవన్నీని. సో అదంతా టైం వేస్ట్ అనమాట. మేము అది ఎదురు అయ్యింది ఆ సిచ్యువేషన్ కాబట్టి మేము ఫేస్ చేసాం కాబట్టి మీకు అది ఒక ఇన్ఫర్మేషన్ కింద నేను చెప్తున్నాను. సో అలా అయితే మేము దర్శనం అయితే చేసుకున్నాం. బాగా అయిపోయింది దర్శనం, చాలా బాగా అయింది. కార్తీక మాసము జనం ఉంటారని చాలా భయపడ్డాం కానీ అసలు అలా ఏం లేదండి. దర్శనం కూడా చాలా సింపుల్గా చక్కగా అయిపోయింది. నెక్స్ట్ స్పర్శ దర్శనం కూడా ఉన్నది. మార్నింగ్ ఫోర్ టు ఫైవ్, అలాగే evening four to five one hour స్పర్శ దర్శనం. అంటే మనము ఆ శివలింగాన్ని తాకచ్చు అనమాట. మిగిలిన అంతా కూడా మిగిలిన ఏ టైంలో అయినా సరే మనం జస్ట్ దర్శనం చేసుకుని వచ్చేయడమే, దూరం నుంచి పాలు ఏమన్నా పోస్తే పోసుకుని. కానీ morning early morning four to five, evening four to five మాత్రం లోపలికి వెళ్ళి ఆ లింగాన్ని తాకి మనము చక్కగా పాలు మనం ఏం తెచ్చుకుంటే అవి అక్కడ తాకించి రావచ్చు అనమాట. ఆ టైమింగ్ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ రోజు ఏంటంటే మేము మణికర్ణిక ఘాట్కి వెళ్ళామండి. గంగా స్నానం అది చేద్దామని చెప్పేసి. సో అక్కడికి అది వెళ్ళి మణికర్ణిక ఘాట్కి వెళ్ళి స్నానాలు అవి చేసేసి నెక్స్ట్ మేము బోటింగ్ కూడా వెళ్ళామండి. మొత్తం అన్ని ఘాట్స్ కూడా తిప్పి మాకు చూపించారు. మొత్తం మేము అందరం కూడా అదంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఆ బోటింగ్ అదంతా ఘాట్లు అవన్నీ చూడటం. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ కూడా మేము దర్శనానికి వెళ్ళాము. మేము అక్కడ త్రీ డేస్ ఉన్నాము. ఆ త్రీ డేస్లో కూడా ఫైవ్ టైమ్స్ మేము దర్శనం చేసుకున్నాం. ఎక్కువ ఇంపార్టెన్స్ ప్రిఫరెన్స్ అంతా కూడా ఆ దర్శనానికే ఇచ్చాము మేము. ఎన్నిసార్లు చేసుకుంటే అన్నిసార్లు మాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది వెళ్ళినందుకు. మళ్ళీ మళ్ళీ వెళ్తామో లేదో, చాలా దూరం కదా, దూరం నుంచి వెళ్ళాము అని చెప్పి మేము అక్కడికి ఇక్కడికి ఆ ప్లేసులకి ఈ ప్లేసులకి అని కాకుండా ఎక్కువ మేము దర్శనానికి ఇంపార్టెన్స్ ఇచ్చామన్నమాట. సో మేము ఉన్న త్రీ డేస్లోని మేము ఫైవ్ టైమ్స్ దర్శనం చేసుకున్నామంటేనే చూడండి మరి. బోటింగ్ గురించి కూడా ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. యాక్చువల్గా అక్కడ బోటింగ్కి మనల్ని తీసుకెళ్ళేవాళ్ళు బోల్డు మంది ఉంటారు, ఆ బోట్స్ అందరూ నడిపేవాళ్ళు. అయితే వాళ్ళు మా దగ్గరికి వచ్చి బోటింగ్కి వెళ్తారా మేడం అని అడిగితే, ఎంత అని అడిగితే ఒక టెన్ మెంబర్స్ ఉన్నాం మేము అని అంటే మొత్తం అందరికీ కలిపి మీ పర్సనల్ బోట్ తీసుకోండి మేడం, ఒక ఫోర్ థౌజండ్ అవుతుంది, ఇంకెవరిని ఎక్కించుకోము అని అని చెప్పారు. సో ఫోర్ థౌజండ్ ఎందుకులే అని చెప్పి మేము మామూలుగా పర్సనల్ ఏం అవసరం లేదని నార్మల్ బోట్స్ని బోట్ మ్యాన్స్ని అడిగితే వాళ్ళు వచ్చి పర్ హెడ్ టూ ఫిఫ్టీ చెప్పారు. సో వాళ్ళని బార్గెన్ చేసి పర్ హెడ్ హండ్రెడ్కి మేము అయితే బోటింగ్కి వెళ్ళాం అనమాట. సో మీరు అందరూ కాశీ వెళ్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ కాస్ట్లన్నీ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. మనం వాటిని ఖచ్చితంగా బార్గెన్ చేసి ఏదైనా షాపింగ్ చేయాలన్నా, ఇట్లా ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏ ప్లేసెస్ చూడాలన్నా బార్గెన్ చేసి మనము ఆటోలు మాట్లాడుకోవడం అన్నా, లేకపోతే క్యాబ్స్ మాట్లాడుకోవాలన్నా, లేకపోతే ఇలా బోటింగ్ గురించి అయినా ఎక్కడికైనా షాపింగ్ చేయాలన్నా బార్గెన్ చేయాలన్నమాట. అండ్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. నెక్స్ట్ మేము గంగాహారతికి కూడా వెళ్ళామండి. నాకు ఆ వీడియో కొంచెం మిస్ అయింది ఎక్కడో, నేను కుదిరితే షార్ట్ చేసి మీ అందరికీ పెడతాను. ఓకే అండి, అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support.